వెల్కమ్ టు జాన్వీ రియల్ ఎస్టేట్ అండి మనం ఇప్పుడు చూస్తున్నది నూట యాభై తొమ్మిదిగా చాలు వన్ ఫిఫ్టీ నైన్ వన్ ఫిఫ్టీ నైన్ స్క్వేర్ యార్డ్స్ ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఇది బండ్లగూడ దమ్మాయిగూడ మున్సిపాలిటీలో ఉంది దమ్మాయిగూడ మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి ఇంట్లో చక్కగా థర్టీ ఫీట్ రోడ్సు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ త్రీ ఫేస్ పవర్ లైన్ అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు వన్ ఫిఫ్టీ నైన్ స్క్వేరియాట్స్ మీకు నేను పూర్తి వీడియో చూపిస్తానండి చూపించే ముందు చిన్న రిక్వెస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఎందుకంటే ఎవ్రీ డే లేటెస్ట్ వీడియో వస్తూనే ఉంటుంది దాంట్లో చిన్న ఇల్లులు వస్తే పెద్ద ఇల్లు వస్తే మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి వన్ ఫిఫ్టీ నైన్ స్క్వేరియా విత్ ఆల్ డైమెన్షన్స్ అంటే నేను ఏం చేస్తానంటే ఈ డివైస్ తోటి డైమెన్షన్స్ అన్నీ చూపిస్తానండి ఈ డివైస్ తోటి డైమెన్షన్స్ అన్నీ చూపిస్తాను మీకు ఇద్దరు నుంచి పైకి వెళ్ళే పార్కింగ్ పార్కింగ్లో కూడా గ్రనైట్ గ్రనైట్ స్టోన్ వచ్చింది పార్కింగ్ మొత్తం గ్రనైట్ స్టోన్ ఇచ్చారు పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది జిప్సప్ ఆఫ్ ఫాల్ సీలింగ్ అండి నేను ఫస్ట్ పార్కింగ్ సైజెస్ చూపించి మీకు రిమైనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను థర్టీన్ పాయింట్ టూ ఫోర్ ఫైవ్ ఎట్ ద సేమ్ టైం ఫిఫ్టీన్ పాయింట్ వన్ ఎయిట్ ఫైవ్ ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల ఈశాన్య మూల బోర్ వచ్చింది అట్ ద సేమ్ టైం వాటర్ సంప్ వచ్చింది ఈ ఇంటికి ఉన్న మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే ఈశాన్యం పెరిగింది మీకు ఇంటికి ఈశాన్యం పెరిగింది అనమాట సో అదొక అడ్వాంటేజ్ ఈశాన్యం పెరిగి చాలామంది రిక్వైర్మెంట్లే అడుగుతూ ఉంటారు ఈశాన్యం పెరిగిన ఇల్లు సో ఆ పాయింట్ అయితే చూడండి పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్కి కూడా గ్రనైట్ వచ్చింది స్టీల్ రైలింగ్ వచ్చేసింది ఫినిషింగ్స్ చేయాలండి క్లీన్ చేయడం ఫినిషింగ్స్ ఉన్నాయి సో గ్లాస్ ఫిటింగ్స్ కమోట్స్ అవి ఉన్నాయి అరౌండ్ ఇంకొక టెన్ డేస్లో అది కూడా ఫినిష్ అవుతుంది ఇక్కడ చూడండి వాష్ ఏరియా ఫ్రంట్లో వాష్ ఏరియా ఈస్ట్ కాబట్టి ఫ్రంట్లో వాష్ ఏరియా వస్తుంది బ్యాక్లో కూడా ఒక వాష్ ఏరియా వస్తుందండి మీకు నార్త్లో కూడా ఈ ఏరియాలో అంటే బ్యాక్ సైడ్ ఏరియాలో కూడా వాష్ ఏరియా వస్తుంది అది నేను లోనే చూపించేస్తున్నాను మీకు ఇంటి చుట్టూ తైలు ఉన్నాయండి మొత్తం మంచి సెక్యూర్ ఏరియా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఇల్లు చూడండి మొత్తం హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి ఇంటి ముందర కూడా మనకి ఇల్లు అవైలబిలిటీ ఉంది అంటే అంతా మొత్తం చుట్టూతా ఇల్లు ఆక్యుపెన్సీ వచ్చేసిందండి మంచి సెక్యూరిటీ ఏరియాలో ఈ టైల్స్ చూడండి ఫ్రంట్ ఎలివేషన్ టైల్స్ ఇది కొత్తగా ఇస్తున్నారు ఈ టైల్స్ లుకింగ్ వైజ్ చాలా బాగుంటాయండి మెయిన్ డోర్ వచ్చేటప్పుడు టేక్ ఒరిజినల్ టేపుడ్ డోర్ మెయిన్ డోర్ విత్ కార్వింగ్ చేస్తారండి మెయిన్ డోర్ అయిపోయింది రెడీ అయిపోయింది ఇంకా దీనికి పాలిషింగ్ అది అంటే దర్వాజాకి ఫాల్ పాలిషింగ్ అది ఫినిషింగ్ ఉంది సో లోపల మొత్తం మార్పులు వచ్చిందండి మెయిన్ హాల్లో మార్పులు వచ్చింది పాల్ సీలింగ్ ఆల్రెడీ చూపించాను కదా ఇది డిజైన్స్ జిప్సాం కూడా పాల్ సీలింగ్ విండో ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి యూపీబిసి విండో దిస్ ఈస్ ది ఏరియా మంచి సఫిషింట్ టీవీ ఏరియా సో ఇది చూడండి డైనింగ్ ఏరియా మంచి డైనింగ్ వచ్చేస్తుంది పూజలు పూజలు మంచి సఫిషియంట్ పూజ డైనింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూద్దాం ఒక్కసారి లెవెన్ ఎగ్జాక్ట్లీ లెవెన్ వచ్చింది సో దీని ఫోటో మెడల్ చూస్తున్నాను ఇప్పుడు నేను టెన్ టెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ జీరో దీంట్లో కూడా యూపీబిసి విండో ఇక్కడ పిచ్చి చూడండి వాష్ బేషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు టైల్స్ వేసారు అందుకే సో ఇది వచ్చినప్పటికీ డైనింగ్ ఏరియాలో షర్ఫ్స్ షర్ఫ్స్ కూడా బ్రహ్మాండంగా వచ్చాయి సో కిచెన్ సఫిషియెంట్ కిచెన్ వచ్చిందండి కిచెన్ వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అందుకని చాలా పెద్దదిగా వస్తుంది కిచెన్ చూడండి కిచెన్ యొక్క సైజెస్ మీకు ఎంత పెద్దదిగా వచ్చిందో తెలుస్తుంది టెన్ పాయింట్ ఎయిట్ డబల్ జీరో అట్ ద సేమ్ టైం టెన్ పాయింట్ ఎయిట్ ఫోర్ జీరో చాలా పెద్దదైన కిచెన్ స్టీల్ వాష్ బేసిన్ వచ్చేసింది మాడ్యులర్ కిచెన్ తీసుకుంటే వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసరి కింద పైన కూడా షెల్ఫ్స్ ఇచ్చేసారు సజ్జలాగా వచ్చేసింది పైన సో చాలా షెల్ఫ్స్ ఉండాలి కాబట్టి కిచెన్ లో చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి ప్లగ్ పాయింట్స్ పర్ఫెక్ట్ గా ప్లెక్ పాయింట్స్ వచ్చేసాయి సో యూపీ విండో వెంటిలేషన్ పర్పస్ అట్ ద సేమ్ టైమ్ వాటర్ ప్యూరిఫైర్ కి ఎగ్జాస్ట్ పాయింట్ కి పవర్ పాయింట్స్ పనమ్మ ఇటు నుంచి వచ్చేయచ్చండి పనమ్మ ఇటు నుంచి వచ్చేయచ్చు అండ్ పరంగా మీకు ఫ్రంట్ లో వాష్ మీకు స్టార్టింగ్ లో చూపించాను కదా సో ఈ వాష్ ఏరియా కనెక్ట్ అవుతుంది సో వాస్తుపరంగా కూడా ఎయిట్ డోర్స్ ఉంటాయి ఇంట్లో హాలు కిచెన్ డైనింగ్ చూపించాను కదండి ఇప్పుడు మీకు నేను కామన్ వాష్రూమ్ చూపిస్తాను దిస్ ఈస్ ద కామన్ వాష్రూమ్ వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయండి సో టైల్స్ చూడండి వండర్ఫుల్గా ఉన్నాయి టైల్స్ అండ్ ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ నెక్స్ట్ వచ్చేటప్పుడు మీకు మీరు నేను చూపించేది మాస్టర్ బెడ్రూమ్ సిక్స్ బై నైన్ వేసుకోవచ్చు అంటాను నేను సిక్స్ బై నైన్ కోడ్ అంటాను నేను ఒకసారి సైజెస్ చూస్తే సిక్స్ బై నైన్ వస్తాయా రాదా అనేది తెలిసిపోతుంది మీకు ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ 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 అట్ ద సేమ్ టైం టెన్ పాయింట్ డబల్ సెవెన్ జీరో దీంట్లో సిక్స్ బై నైన్ కోట్ ఖచ్చితంగా వస్తుంది సో చూడండి యూపీపీసీ వీటిలో వెంటిలేషన్ రోపస్ బెడ్రూమ్లో కూడా పక్కన ఇల్లు అండి వితౌట్ లైటింగ్లో తీస్తున్నాను వెంటిలేషన్ చూడండి ఎంత బ్రహ్మాండంగా ఉందో బీర్ వాష్ సపరేట్గా ఉంది గుడ్బర్ జయించుకోవడానికి సపరేట్గా వచ్చాయి ప్రతి బెడ్రూమ్లో ఏసీ పాయింట్స్ వచ్చాయండి సో ఇది వచ్చినప్పటికి డ్రెస్సింగ్ ఏరియా ఈ పాయింట్ కింద ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా వస్తుంది వాష్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ వాష్రూమ్ ఇది వచ్చినప్పటికి బెస్ట్ బెస్టర్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ వస్తుంది వాష్రూమ్స్ చెప్పాను కదా గీజర్ పాయింట్స్ వస్తాయి సీటింగ్ డిజైన్స్ తర్వాత ఏసీ పాయింట్స్ తర్వాత ఇన్వర్టర్ వైరింగ్ ఇదంతా కామన్గా ఉంటుందండి సో దీస్ ఈస్ ద చిల్డ్రన్స్ బెడ్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ సిక్స్ బై సిక్స్ కాట్స్ లాట్స్ ఆఫ్ స్పేస్ అయినా కూడా మీరు ఒకసారి చూడండి మీకు అర్థమవుతుంది ఎంత స్పేస్ వస్తుందో నైన్ పాయింట్ త్రీ త్రీ జీరో సో పొడవ ఎక్కువగా పొడవ ఎక్కువగా వస్తుంది ఫోర్టీన్ పాయింట్ జీరో సిక్స్ జీరో దీంట్లో కూడా సిక్స్ బై నైన్ కాట్ వేసుకోవచ్చు అంట నేను వుడ్ వర్క్ చేయించి కూడా షెల్ఫ్స్ అండ్ యూపీబీసీ పిండో ఏసీ పాయింట్స్ కామన్ వస్తాయని చెప్పారు కదా ఇక్కడ చూడండి లోర్ ఫాటక లోర్ ఫాటాక అటక చాలా పెద్దదిగా వస్తుంది సో దిస్ ఇస్ ద కంప్లీట్ హౌస్ అంటే మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నా పేరు ఫణిశేఖర్ అండి ఫణిశేఖర్ శర్మ మీరు నన్ను కాంటాక్ట్ చేయండి అట్ ద సేమ్ డే నన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బిల్లై కాంటాక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి పెద్ద ఇల్లు వస్తాయి మీకు కావాల్సిన ఇల్లు మీరు చూజ్ చేసుకోండి ఇది దమ్మాయి కూడా మున్సిపాలిటీ పర్మిషన్తో ఉన్న ఇల్లు ఇది ఓన్లీ పుట్టి మాత్రమే పెట్టారండి బిర్లా పుట్టి మాత్రమే పెట్టారు పెయింటింగ్స్ అది మన చాయిసే ఉంటుంది ఎవరైతే ఇల్లు తీసుకుంటారో వాళ్ళ చాయిసే ఉంటుంది రియల్ ఎస్టేట్ ఛానల్లో ప్లాట్స్ ప్లాట్స్ ఇండిపెండెంట్ హౌసెస్ ఆ తర్వాత మీకు మేజర్గా ఇంకో పాయింట్ ఏంటంటే కొత్తగా స్టార్ట్ చేసింది ఏంటంటే మనకు బయట వెంచర్స్లో ఉన్న ప్లాట్స్ కూడా దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి బ్రహ్మ మంచి షాబ్ నగర్ షాబాద్ ఏరియాస్లో కూడా ప్లాట్స్ అవైలబిలిటీ ఉన్నాయి బెంగళూరు హైవేకి దగ్గరగా మనకు హైదరాబాద్ సరౌండింగ్లో సదాశివపేట తర్వాత యాదగిరిగుట్ట ఈ ఏరియాస్లో అమరావతి ఏరియాలో కూడా ప్లాట్స్ అవైలబిలిటీ ఉన్నాయండి ఇప్పుడు ప్రజెంట్ మన జాన్వీ రిజిస్ట్రేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఎవ్రీడే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను దానికి సంబంధించిన వీడియోస్ నేను నేను జాన్వీ రిజిస్టర్ ఛానల్లో ఉన్నాయండి దానికి సంబంధించిన ఏది ప్లాట్స్కి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయి జీ ఛానల్ని చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది లేదు అంటే మీరు ఒకసారి నాకు ఫోన్ చేస్తే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఎయిటీ ల్యాక్స్ అండి ఓకేనండి అక్కడి నుంచి స్లైట్లీ నేను విషయం థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్